హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మన అనంతపురం నార్పల్లో ఉన్నటువంటి Gugudu Kullayi Swamy దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. ఇక ఈ జూలై ఏడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మొహరం బ్రహ్మోత్సవాలు అయితే జరగబోతున్నాయి. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ కూడా వీళ్ళు వంశీకులు చెప్తారు. మరి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Let's watch. ఇక పీర్ల పండగ అంటేనే ఫేమస్, మొహరం అంటేనే Gugudu ఫేమస్. మన అనంతపురం జిల్లాలో నార్పల్కి దగ్గరలో ఉంటుంది Gugudu Kullayi Swamy. ఇప్పుడు Gugudu Kullayi Swamy దగ్గర నుంచి స్వామివారు వెలిసిన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి దాదాపుగా గంగన్పల్లి అనే విలేజ్ దగ్గరకు ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి, ఇట్లా రైట్ టర్న్ తీసుకుంటే లోపలికి ఒక తోటలో అయితే ఉంటుంది. ఇక్కడ బోర్డు కూడా వేశారు చూడండి. సో ప్రజెంట్ ఇప్పుడు మనం Gugudu Kullayi Swamy దేవస్థానం అంటే మొట్టమొదట స్వామి వెలిసిన ప్రదేశానికి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామి అయితే ఫస్ట్ ఈ బావిలో వెలిసారు. ఒక గొర్రెల కాపరికి అయితే దోసట్లో వచ్చేసినాడు అనమాట. ప్రతిమ మెయిన్ వెలిసిందే ఇక్కడ. సో ఇక్కడ చూడండి, సో ఈ Gugudu Kullayi స్వామిని కొలిచే వంశస్థులు కూడా ఉన్నారు. తిరుమల కొండారెడ్డి వంశస్థులు. వీళ్ళ తరం నాకు తెలిసి ఒక తొమ్మిది పది తరం అనుకుంటాను వీళ్ళు. అయితే వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ యొక్క హిస్టరీ అంతా కూడా చెప్తారు. బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు కుల్లాయి రెడ్డి.
పుల్లారెడ్డి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఈ Gugudu Kullayi Swamy విశిష్టత, అదే మాదిరిగా ఈ యొక్క బావి యొక్క విశిష్టత చెప్పండి.
అంటే శ్రీ Gugudu Kullayi Swamy ఈ బావిలో వెలిశారు.
ఉమ్,
తిరుమల కొండారెడ్డి వాళ్ళకి ఈ బావిలో వెలిశాడు. ఇటు నుంచి స్వామివారి ప్రతిమను తీసుకువెళ్ళి గూగూడులో ప్రతిష్ఠించి ఏటా సంవత్సరానికి ఒకసారి స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుపుతారు.
ఉమ్, ఉమ్,
అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు భాగంగా ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు రోజుల వరకు జరుగుతాయి.
ఉమ్,
ఈసారి రెండు వేల గత రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనాలో బ్రహ్మోత్సవాలు సరిగ్గా జరగకపోయినా కానీ ఆఫ్టర్ కరోనా తర్వాత బ్రహ్మోత్సవాలు చాలా భారీగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం స్వామివారి ఆ, ప్రథమ దర్శనం ఏడో తారీఖు నైట్ తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర లోపు దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాల పైనే ప్రథమ దర్శనం స్వామివారి జరుగుతుంది.
ఉమ్,
తర్వాత తొమ్మిదో తారీఖు స్వామివారి అగ్నిగుండం ఏర్ప ఏర్పరుస్తారు. ఆ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి కుల్లాయి స్వామివారు పదిహేడో తారీఖు వరకు స్వామివారి దర్శన భాగ్యం అవుతుంది మనకి. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పద్నాలుగో తారీఖు చిన్న సరిగెత్తు జరుపుకుంటాము.
ఉమ్,
ఆ రోజు స్వామివారికి మాలధారణ వేసుకొని, యాక్చువల్గా అయితే పక్కీర్లు అని అంటారు, పక్కీర్లు అయ్యి కొన్ని కొన్ని సాంప్రదాయాలు పాటిస్తాము.
ఉమ్, అవును. ఉమ్,
ఆ రోజు రాత్రికి స్వామివారి చిన్న స్వాములు మెరవన ఉంటది. గ్రామంలో చిన్న స్వాములు ఉన్నాయి.
ఓకే.
ఆ స్వామి మెరవన ఊర్లో జరుగుతది. అదే మాల వీధిలో ఏదో అంటారు కదా, ఆ కొన్ని కొన్ని వీధుల్లో స్వామివారి ఆ ఉత్సవం అదే మెరవన జరుగుతది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ రోజు తర్వాత నిత్య పూజ నివేదన ఉంటది.
ఓకే.
మళ్ళీ తర్వాత పెద్ద సరిగెత్తు పెద్ద సరిగెత్తు ఆ రోజు పానకాలు పానకాలు వెల్లిస్తారు.
ఉమ్, అవును.
మళ్ళీ మేము గు గుండం చుట్టూ భక్తాదులు గ్రామ ప్రజలందరూ పుర్రదండాలు చేస్తారు.
పదహారో తారీఖు.
పదహారో పదహారో తారీఖు చేస్తారు.
ఉమ్,
పదిహేడో తారీఖు వచ్చేసి స్వామివారి స్వయాన స్వామివారి ప్రజలకి గ్రామంలోకి వెళ్ళి ఊరేగింపుగా వెళ్ళి దర్శనం జ- జల్దీ జరుగుతది.
జల్దీ జరుగుతది. హ్మ్.
ఆ రోజు మార్నింగ్ ఆరున్నరకి అగ్నిగుండ ప్రవేశం అయిపోతది. మళ్ళీ ఈ సా- తిరిగి సాయంత్రం మూడున్నర మూడున్నర తర్వాత మళ్ళీ అగ్నిగుండ ప్రవేశం జరుగుతది.
హ్మ్.
అంతటితో స్వామివారి దర్శనం అయిపోతది. తిరిగి మళ్ళీ పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి స్వామివారి చివరి దర్శనంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
హ్మ్. చివరి దర్శనం. అయితే, అయితే అక్కడ అగ్ని అగ్నిగుండంలో ఎప్పుడు కూడా మనకు ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం క్లోజ్ చేసామనుకోండి.
ఉమ్. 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 అవును. అవును.
మళ్ళా నెక్స్ట్ సంవత్సరం ఓపెన్ చేసినప్పటికి అప్పటికి ఇంకా మండుతూనే ఉంటుందా?
ఆ, అవును. ఆహ్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలోను బ్రహ్మోత్సవాలు ఆహ్, ముగిసిన వెంటనే అగ్నిగుండాన్ని మూసేశారు.
హ్మ్.
తిరిగి మళ్ళీ నే- మళ్ళీ సంవత్సరం బ్రహ్మోత్సవాలకి అగ్నిగుండం ఏర్పరిచే టైంలో ఆ, ఆ నిప్పు అట్లే ఉన్- ఉండడంతో ఆ నిప్పుతో అట్లే గుండాన్ని అగ్నిగుండాన్ని వెలిగించేశారు.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడికి ఎవరెవరు వస్తుంటారు భక్తాదులు?
ఇక్కడికి దాదాపు చుట్టుపక్కల గ్రామ ప్రజలే కాకోకుండా ఆ, తెలంగాణ నుంచి, తెలంగాణ జిల్లాకు తెలంగాణ నుంచి ప్రజలు, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మన మన ఇతర రాష్ట్రాల నుంచే కాకోకుండా వేరే దేశం నుంచి కానీ ప్రజలు వస్తూ ఉంటారు.
హ్మ్. ఇక్కడికి వస్తూ
వచ్చి వచ్చి వాళ్ళ యొక్క మొక్కుబడి కానుకలు స్వామివారికి సమర్పించుకొని ఇక్కడే ఉండి పోతారు.
ఓకే. మామూలు రోజుల్లో ఏ రోజు ఎక్కువగా బాగా జరుగుతుంది?
ఆ, మామూలు రోజుల్లో గురువారం స్వామివారికి గురువారం బాగా జరుగుతుంది.
గురువారం. ఓకే. మరి ఇప్పుడు ఇక్కడ ఈ బావి దగ్గర ఎప్పుడు అంటే జనాలు వస్తుంటారు?
స్వామివారికి ఈ బావి దగ్గరికి గురువారం వస్తూ ఉంటారు.
వస్తుంటారు.
వస్తూ ఉంటారు. వచ్చి స్వామి ఇక్కడే కో- యాట్లు కోసుకొని తినేసి వెళ్ళిపోతారు అట్లా.
ఆ! హుహు.
బ్రహ్మోత్సవ టైంలో ఇక్కడ బాగా జనాలు ఉండి చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఉం.
సో అదండి ప్రెజెంట్ అయితే ఈ రోజు మీకు Gugudu Kullayi Swamy దగ్గర సో వీళ్ళని వంశీకుల్ని కలవడం జరిగింది. అదే మాదిరిగా ఎన్నో రోజుల నుంచి చూడాలనుకుంటున్నటువంటి స్వామివారు వెలిసినటువంటి బావిని కూడా ఈ రోజు చూడడం అనేది మీకు మాకు చాలా సంతోషం అనిపించింది. ఈరోజు చాలా సంతోషం అండి. Thank you. Thank you very much. అసలు Gugudu Kullayi స్వామిలో అంటే ఇక్కడ బావి ఉంది అనేది మాత్రం వీడియోలో చూసిందే తప్ప స్వయాన మేమొచ్చి ఇక్కడికి చూడడం అనేది చాలా ఆనందంగా ఉంది. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా Gugudu బ్రహ్మోత్సవాలకైతే వచ్చేయండి.
అందరూ తప్పకుండా వచ్చి స్వామివారి దర్శన భాగ్యాన్ని అందరూ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హ్మ్. హ్మ్. ఈ జూలై ఏడో తారీఖున మొదలవుతుంది.
మొదలవుతుంది పంతొమ్మిదో తారీఖు చివరి దర్శనం.
పంతొమ్మిదో తారీఖున చివరి దర్శనం ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye, see you.